ఢిల్లీ ఢిల్లీలా వెళ్ళి ఫ్లైట్ దిగుతా అట్లా తయారైనావు నువ్వు. హాయ్ విజయ్. నమస్కారం నమస్కారం నమస్తే.
జై తెలంగాణ! లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ! లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, లక్ష్మారెడ్డి గారి నాయకత్వం.
డాక్టర్ లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై బీఆర్ఎస్ పార్టీ.
కదిలియకుండా అన్నా జర కదిలియకుండా మీరు కదిలియకుండా కదిలియకుండా మీరు.
లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కాదు కాదు కాదు, ఒక్క నిమిషం మీరు వెనక్కి రాని, ఫోటోలు తీసుకొని పక్క జరగండి, తర్వాత మేము వీడియో తీసుకుంటాం.
మరి తీసుకున్న వాళ్ళు అట్లే ఉండరు. ఈ వీడియో జరుగు బాబు జరా, ఈ వీడియో కెమెరా ఒక్క నిమిషం జరుగు.
శశి కరీం కరీం నా ఫోటో
అన్నా తర్వాత తీసుకుందాం అన్న, వెనక్కి రాండి. అమర్ భాయ్ ఒక రెండు నిమిషాలు ఆగండి, వాళ్ళు తీసుకుంటారు అన్న.
పత్రికా పత్రికా సోదరులందరికీ ఈరోజు జడ్చర్ల మున్సిపాలిటీలో గౌరవనీయులు పెద్దలు మా నాయకుడు లక్ష్మారెడ్డి సార్ యొక్క సూచన మేరకు అందరి అభిప్రాయాలు తీసుకొని ఏకాభిప్రాయంగా కోనేటి పుష్పలతను కౌన్సిలర్ అంతా నిర్ణయించిండ్రు. దానికి సార్ మద్దతు చేస్తూ ఈరోజు ఆ విజయానికి కారణమైనటువంటి లక్ష్మారెడ్డి సారు దానికి అందరు కౌన్సిల్కి వెళ్ళి ధన్యవాదాలు తెలుపుతూ ఈ పార్టీ ముందలుకోవాలి, పార్టీ యొక్క అభ్యర్థి రావాలనే ఉద్దేశంతో సారు ఈరోజు చేసిండు. కాబట్టి నేను పత్రికా సోదరులందరికీ తెలియజేయగా కోనేటి పుష్పలత పార్టీ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇక ముందు అన్ని కార్యక్రమాలు పాల్గొంటూ ముందరు నడిపిస్తామని కోరుతున్నాను.
అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను.
గట్టిగా చెప్పండి మేడం జర.
కౌన్సిలర్ అందరికీ ధన్యవాదాలు.
సౌండ్ రాలే మీకు.
అంటే ఇటు చూడు.
సౌండ్ రాలే మీకు.
అంటే ఇటు చూడు.
ఈరోజు జడ్చర్ల మున్సిపాలిటీలో గౌరవనీయులు పెద్దలు మా నాయకుడు లక్ష్మారెడ్డి సార్ యొక్క సూచన మేరకు అందరి అభిప్రాయాలు తీసుకొని ఏకాభిప్రాయంగా కోనేటి పుష్పలతను కౌన్సిలర్ అంతా నిర్ణయించిండ్రు. దానికి సార్ మద్దతు చేస్తూ ఈరోజు ఆ విజయానికి కారణమైనటువంటి లక్ష్మారెడ్డి సారు గారికి అందరు కౌన్సిల్కి వెళ్ళి ధన్యవాదాలు తెలుపుతూ ఈ పార్టీ ముందలుకోవాలి, పార్టీ యొక్క అభ్యర్థి రావాలనే ఉద్దేశంతో సార్ ఈరోజు చేసిండు. కాబట్టి నేను పత్రికా సోదరులందరికీ తెలియడంగా కోనేటి పుష్పలత పార్టీ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇక ముందు అన్ని కార్యక్రమాలు పాల్గొంటూ ముందలు నడిపిస్తానని కోరుతున్నాను.
ఏమి వినబడతలేదు మేడం.
కొద్దిగా గట్టిగా మాట్లాడమ్మా.
ఏమి వినబడతలేదు మేడం.
బీఆర్ఎస్ పార్టీ తరఫున
ఒక్క నిమిషం ఆగనా.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. నన్ను లక్ష్మారెడ్డి సారు ఎన్నుకున్న నాతోటి కౌన్సిలర్ ఎన్నుకున్న కౌన్సిలర్లకి నా సహకారంతో నన్ను ఎన్నుకు.
జయరాజ్ కదా.